Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్ల్మార్క్స్ colony 24 వార్డులో అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక మీరు చూస్తున్న ఈ నవరాత్రి ఉత్సవాలు యువత కాలనీలోని యువత అంతా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దేవి నవరాత్రి ఉత్సవాలు సహజంగా 9 రోజులు జరుగుతాయి. కానీ ఈసారి మాత్రం అంటే 12 రోజులు ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవాల్సిన సందర్భం వచ్చింది.
ఓం శ్రీమాత్రే నమః. మహాగణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన బాలగణేష్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ప్రతి నిత్యము కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో మహా హారతి నివేదన గావిస్తూ కార్యక్రమాన్ని నిరాటంకంగా కొనసాగిస్తున్నాము. అలానే ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం భిన్నంగా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆరాధనా మహోత్సవాలు 12 రోజులు రావడం జరిగింది. ఇది అంతా కూడా తిథి 2 రోజులు రావడం ద్వారా తిథిని భిన్నమించి 12 రోజులు రావడం జరిగింది. ఇదంతా కూడా లోక కళ్యాణార్థము అమ్మవారి యొక్క ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి అమ్మ అనుగ్రహంతో పాటుగా సకల సర్వ కళ్యాణార్థం నిర్వర్తించుకునేటువంటి కార్యక్రమాలు కాబట్టి ప్రకృతి సిద్ధంగా సిద్ధాంతపరంగా వచ్చినటువంటి ఈ యొక్క అనుకూలతను అంతా కూడా లోకహితార్థం సర్వజనము కూడా సుఖ సౌఖ్యాలతోటి పాడి పంట పశు శిశు అంతా కూడా సుభిక్షంగా ఉండాలన్నటువంటి సద్భావనతో ఈ 12 రోజుల కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి ప్రజలు ఏమి అపోహ చెందకుండా అమ్మవారి దివ్యానుగ్రహాన్ని పొంది లోక కళ్యాణార్థం చేసే ఈ కార్యక్రమాలన్నీ కూడా అమ్మ ఆశీస్సులతో పాటు లోకమంతా కూడా మన రాష్ట్రమే కాకుండా దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః సనఃపర్షతతి దుర్గాని విశ్వ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఆ ముందుబడ్డ యువతకి మేమున్నామంటూ భక్తిని నలుమూలలా చాటడం కోసము విగ్రహదాతలదే పెద్ద పాత్ర.
నమస్కారం అండి. విగ్రహదాత పైడాకుల శ్రీనివాస్, కార్ల్మార్క్స్ colony, భూపాలపల్లి. ఈ సంవత్సరం నేను అనుకోకుండా నా విగ్రహాన్ని ఇవ్వడానికి కోసం నాకు అనుకోకుండానే నాకు అవకాశం అనేది కూడా రావడం జరిగింది. దాన్ని నేను సద్వినియోగం అని చేసుకొని ఈ 9 రోజుల పాటు కూడా మేము అమ్మవారి సన్నిధిలో ఈ పూజలు కూడా నిర్వహించడం అనేది జరిగింది.
అన్ని విధాలుగా కూడా మాకు మాతగారు సహకరించినారు. మా కుటుంబం కూడా భక్తి విషయం లోపల కూడా అన్ని రకాలుగా కూడా మాకు ఇంట్లో వారు సహకరిస్తూనే ఉంటారు. మేము కూడా చాలాసార్లు కూడా మేము హనుమాన్ మాల కానీ అట్లాంటివి కూడా మాలలు కూడా ధరించడం అనేది కూడా జరిగింది. అప్పుడు కూడా మాకు అన్ని రకాలుగా కూడా మంచిగానే జరగడం అనేది జరిగింది. సనాతన ధర్మాన్ని కూడా మేము ఎల్లవేళలా కాపాడుకుంటూ ఇలాగనే మేము ముందుకనేది కూడా సాగుతామని కూడా కోరుకుంటూ నమస్కారం.
ఈ ప్రోగ్రాంని ఇంత సజావుగా ముందుకు తీసుకెళ్లడంలో ప్రధాన పాత్ర వహించిన 24వ వార్డు యువత వారి వాయిస్ విందాం. సనాతన ధర్మానికి సంబంధించి
మన హిందూ ధర్మాన్ని ముందుగా చాలా కాపాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు యువత అంతా కూడా భక్తి వైపు ముందడుగు వేయడం జరుగుతున్నది. రాను రాను భక్తి అనేది చాలామందికి ఏదో నామమాత్రంగా దేవుణ్ణి మొక్కుకుంటానమా అంటే మొక్కుకుంటానమా అనే విధంగా ఉన్నది. కాబట్టి ఈరోజు యువత అనేది ముందుకు వచ్చి అమ్మవారిని ప్రతిష్టాపించడం కానీ వినాయకుడిని ప్రతిష్టాపించడం కానీ చేసి అరే మన హిందూ ధర్మాన్ని కాపాడాలని ఒక ఉద్దేశాన్ని, మన సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతోనే ఆ భక్తిని అందరిలో కల్పించాలని మేము ముందుకొచ్చి ఈ విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది.
మా కార్మాస్ కాలనీలో దుర్గామాత అమ్మవారు అనుకున్న కోరికలు అందిస్తున్నాయి. పిల్లలు కాని వాళ్లకు పిల్లలు అవుతున్నారు, పెళ్లి కాని వాళ్లకు పెళ్ళి అవుతుంది. అందరూ చాలా సంతోషంగా అభివృద్ధి చేస్తున్నారు. దుర్గామాతను పెడితే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. కార్మాస్ కాలనీలో 10 సంవత్సరాలు అవుతుంది పెట్టబట్టి, అందరికీ సంతోషంగా ఉంది.
మా పిల్లలు చిన్నప్పటి కానుండి 6-7 సంవత్సరాల నుండి పెడుతుండ్రు. వాళ్ళతో పాటు మేము ఉంటాను, 10 సంవత్సరాల పంటి జరుపుకుంటాను. మంచిగా సంతోషమే ఉన్నది అమ్మ.
అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
జై భలో రాజరాజేశ్వరి మాతాకే, నవదుర్గ మాతాకే, దుర్గాంబికా మాతాకే. సకల
దేవికో శరణమహం ప్రపద్యే సుతరసిత నమః. అగ్నే త్వం పారయాణవ్యోస్మాన్ స్వస్తి విరజే దుర్గాణ విశ్వః పూచ్చ.
లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవస్వమామయోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ ప్రసాద సిద్ధి ద్వారా యజమాన్యః వేదోక్త ఆశీర్వాద మంత్ర. చిన్నగా అందరూ కూడా అక్షతలు వడ్డించి కొంచెం పక్కకు ఎడంగా ఉండండి. పూజా దంపతులు కూర్చోండి అమ్మా.
భక్తి విషయంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని యువత అంతా కలిసి కూడా సనాతన మార్గానికి సంబంధించిన పురాతన వైభవాన్ని ఈ విధంగా వినాయక చవితి, దేవి నవరాత్రులు, దసరా, సంక్రాంతి, ఏకాదశి, ఉగాది ఇలాంటి కార్యక్రమాల్లో పెద్ద స్వీకారంతో ముందుకు రావడము అనేది ఒక గొప్ప మార్పు. అందులోనూ పెద్దల కంటే కూడా యువతని ప్రతి కాలనీలో ఇలాంటి మార్పు తీసుకొస్తున్నారంటే నిజంగా ఇదంతా కూడా దేశం గర్వించదగాల్సిన విషయం. ప్రధానంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు ఇలాంటి ప్రత్యేకత దక్కడం అనేది మనమందరం కూడా సంతోషపడాల్సిన సందర్భం. నేను సునీల్ చంద్ర ఇలాంటి అంశాల్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటుంది. ఎడ్యుకేషన్, రాజకీయము, ప్రకృతి, సమాజము, ఇంకా ఎన్నో విలువైన విషయాలతో ఎప్పటికీ మీ ముందు ఉండే మీ GS 85ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసి కూడా పలువురికి షేర్ చేయాలని విన్నవిస్తూ, ఇది నేటి అంశం. రేపు మరో అంశంతో మీ ముందు ఉంటుంది మీ GS 85. Bye bye.